రెడీ? మీ పేరు?
సోనీబాయి.
సోనిబాయ్. ఎక్కడి నుంచి వచ్చారు?
పేట, నాన్నపేట.
నాన్నపేట. ఎక్కడ, ఏ జిల్లా?
నాన్నపేటనే జిల్లా.
నారాయణపేట జిల్లానా? ఓకే. సో ఏంటి ప్రాబ్లం ఏంటి?
అతల క్యాన్సర్.
క్యాన్సర్. ఎన్ని రోజులైంది వచ్చి?
ఇప్పుడు 4 వారం.
4 వారాలు. ఇంతకుముందు వచ్చారా, ఇప్పుడేనా?
ఇంతకుముందు వచ్చిన సార్, 4 2 నెలల వచ్చిన.
2 నెలలే. సో ఇక్కడ మందులు తీసుకొని మేము వాడుతున్నారా?
వాడుతుండా.
అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
అట్లే ఉండి అందుకరే వాడుతుండా సార్.
ఇప్పుడు మంచిగుందా?
ఏం మంచిది, ఇంకా ఎక్కువ అవుతున్నది అందుకొరకే.
ఎక్కువ అవుతుంది.
అందుకొరే అట్లే ఉంది సార్.
అప్పుడు ఎట్లుందో అట్నే ఉంది ఇప్పుడు కూడా. ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
వీడికి అప్పుడు 3, ఇప్పుడు 4 సార్లు
4 సార్లు. మరి పత్యం చేస్తారా?
చేస్తుండా సార్. రొట్టెలు ఒకటే తింటా, పసుపు పొడి,
పసుపు పొడి.
పేయి అవి సలా పాలు.
ఇప్పుడు చేతన అవుతుందా?
ఏం చేతున్నా అట్లే ఉంది సార్.
అప్పుడు ఎట్లున్నారో అట్లనే ఉన్నారా, లేక కొంచెం కొంచెం ఏమన్నా మార్పు వచ్చిందా?
అట్లే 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 ఏం మార్పు వచ్చలేదు సార్.
అంటే మీరు పత్యం చేయట్లేరు.
ఏం పోతాం సార్. సార్
మరి ఇంతమందికి నయమైంది, మీకు ఎందుకు కాలే?
ఏం సార్
ఏదైతే తినొద్దన్నారో అది తినకూడదు.
కూరది
రొట్టెలే తినమన్నారు కదా, రొట్టెలే తిన.
ఆ రొట్టెలు
ఇప్పుడు నీకు నయమైందని చెప్పడానికి వచ్చినావా, నయం కాలేదని చెప్పడానికి వచ్చినావా?
వచ్చినా సార్, మందు అయిపోయింది సార్, అందుకొరకే సార్.
మందు అయిపోయిందని వచ్చినావా? మరి చూడడానికైతే మరి మంచిగా ఉన్న జబర్దస్త్ కనబడతాను, నవ్వుతాను.
ఏమో
అసలు నీ ఒంట్లో రోగం ఉన్నట్టు తెలుస్తలేదు నాకైతే.
పర్వాలేదు ఉండ అని
మంచిగా నవ్వుకుంటున్నావు, రోజు పుష్కలంగా తిని మంచిగా ఉన్నట్టే కనబడతాను.
హాస్పిటల్ పోయి లేదు, హాస్పిటల్ పోయి క్యాన్సల్ అయింది సార్.
అసలు నీకు క్యాన్సర్ ఉన్నట్టు కనబడతావా?
2 హాస్పిటల్ 2 లక్షలు పెట్టి వచ్చిన సార్. బండి అవి 2 లక్షలు 2 కిత్తలు పోయినా సార్.
ఏ హాస్పిటల్లో? రోనా? ఎన్ని లక్షలు ఖర్చు చేసినా ఇక్కడ? 2 లక్షలు అయినాయా? ఇక్కడ ఎంత ఖర్చు పెట్టారు?
ఇక్కడ
ఆడ 2 లక్షలు అయినాయి అన్నారు, ఇక్కడ ఎన్ని లక్షలు అయినాయి?
ఇది ఒక 5,000 అయినట్టు సార్.
5,000 అయినాయి. 4 సార్లు వస్తాయి, 4 సార్లు వస్తేనే 5,000 అయినాయి. అంటే నీకు ఛార్జీల మందమే డబ్బులు ఖర్చు అయినాయి. ఇక్కడైతే ఫ్రీగా ట్రీట్మెంట్ కదా.
అవును సార్.
సో మరి ఈసారి మంచిగా మందులు తీసుకుని పోయి మంచిగా వాడు. అందరికీ నెలలోనే నయమవుతుంది, మరి మీకెందుకు కాలే?
ఏమో సార్, దేవునికి పోతుంది.
మంచిగా ఉన్నారు, ఏం కాదు, అవుతుంది మీకు. ఎంత మంచిగా నవ్వుకుంటా సంతోషంగా ఉన్నారు.
సంతోషంగా వాడుతుండా సార్.
మంచిగా మందులు వాడు, అయిపోతుంది. ఏమైనా పని చేస్తారా రోజు?
ఏం పని చేస్తుండ సార్?
ఇంట్లో తిని వండుకోవడమే.
ఏమైంది చేనుల పని అవి చేసుకుంటాం సార్.
రోజు చేసేదే. ఓకే. సో తను నాలుగోసారి రావడం చూడడానికైతే చాలా అంటే ఆరోగ్యంగా కనిపిస్తుంది. క్యాన్సర్ వచ్చినప్పటికి కూడా ఇది నాలుగోసారి అట. మందులు మరి వాడుతుందట. చూస్తుంటే మాత్రం ఆరోగ్యంగా కనిపిస్తుంది. తొందరలో ఆమె కూడా నయమయ్యేలాగానే కనిపిస్తుంది. ఎందుకంటే సంతోషంగానే ఉంది. ఏదో ఒక హాస్పిటల్కి వెళ్తే 2 లక్షలు ఖర్చు పెట్టిందట. ఇక్కడికి 4 సార్లు వచ్చినా 4,000 అయిపోయినట్టుంది. మరి 4,000 ఎక్కడ, 2 లక్షలు ఎక్కడ? సో మనకి ఇక్కడ అర్థమైపోతుంది ట్రీట్మెంట్ కూడా ఎంత తక్కువలో స్వామీజీ ట్రీట్మెంట్ ఇస్తున్నాడు అన్నది. మందులు కూడా ఎంత తక్కువకు దొరుకుతున్నాయని, ఫ్రీ ట్రీట్మెంట్. మందులైతే రోజులో మనం బయటికి వెళ్తే థమ్స్అప్ అది ఇది తాగుతూ ఉంటాం అడ్డమైన అన్ని. సో ఆ అడ్డమైన పెట్టే ఖర్చు ఇక్కడ ఒక 400-500 మనం మనిషి బ్రతకడానికి 400-500 ఖర్చు పెట్టుకుంటున్నాం అంతే. సో ఇక్కడ ఇంకా చాలామంది ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
హైదరాబాద్. ఏంటి ప్రాబ్లం? ప్రాబ్లం ఏంటి?
మా ఆయన కాలు చేతి పడిపోయింది.
పడిపోయినాయి. ఫస్ట్ టైం రావడం?
అవును.
ఎట్లా వచ్చారు? ఎవరు చెప్పారు?
ఒక ఆమె ఇట్లనే ఒక ఆమె చెప్పింది. ఆమె చెప్తేనే మేము వచ్చినాం.
ఎన్ని రోజులైంది పడిపోయి?
4 సంవత్సరాలు అవుతుంది.
4 సంవత్సరాలు అయింది. సో ఏ హాస్పిటల్కి వెళ్ళలేదా?
వెళ్ళినాం, నాటు మందులు ఇట్లా తీసుకున్నాం. ఒక చేయి, కుడి చేయి కుడి కాలు పడిపోయింది. తీసుకెళ్ళాలి, ఆయన అక్కడనే ఉన్నాడు. కానీ ఇక్కడ మంచిగా ఉందంటే వచ్చినా నేను.
ఎంత ఖర్చు పెట్టారు అప్పుడు ఇప్పటి వరకు ఆయనకి?
2 లక్షలు పెట్టినాము.
2 లక్షలు. సో ఇక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ తెలిసిందా మీకు?
తెలియదా స్వామి, అందుకనే
ఇక్కడ ఉచితంగానే వైద్యం. సో మందులకు కూడా పెద్ద ఖర్చు కావు. ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము ఇక్కడ మణికొండ నుండి వచ్చినాము, హైదరాబాద్ మణికొండ.
హైదరాబాద్. సో రానికి పోనీకైతే ఒక 1000 రూపాయలు అయితే అవుతాయి.
అవును సార్.
ఓకేనా?
అవును.
మీరు లక్షలు లక్షలు ఖర్చు పెట్టారు. సో ఇక మీ భర్త కాలు అయితే తొందరలో వస్తుంది, బాధపడకండి. సో ఆయన ఇచ్చినటువంటి మందులు మీరు పత్యం చేస్తే
కొంచెం మా ఇంట్లో కూడా కొంచెం మా పాపలు ఉన్నారు, మా అమ్మాయిలు వాళ్ళు కూడా కొంచెం ప్రాబ్లం ఉంది, చెప్పుకోవాలని వచ్చిన.
ఓకే, చెప్పుకోండి, నయం అయిపోతుంది.
సరే.
ఓకేనా? Thank you. మీరు ఫస్ట్ టైమా?